ప్రభుత్వం ఇప్పటికైనా సర్దిపుచ్చి ఒక కమిటీ వేస్తారా? లేకపోతే కమిటీలో మమ్మల్ని, ఎస్ ఇప్పుడు అడుగుతున్నాను నేను, కమిటీలో మమ్మల్ని కూడా మెంబర్ చేయాలి. మీరు మా అధ్యక్షతలనే కమిటీ వేయాలి. ఎందుకంటే మమ్మల్ని తీసుకొని కమిటీ వేయండి. ఐఏఎస్లు ఐపీఎస్లకి ఏం తెలుసండి బోనం బూది చేయడము, బొట్లు ఎట్లా చేయాలని? ఐఏఎస్లు ఐపీఎస్లను పెట్టి కమిటీలు వేస్తారు. మా శివశక్తులని, ఒక పోతురాజుని, అవగాహన ఉన్న సీనియర్స్ని ఈ కమిటీలలో వేస్తే అట్లీస్ట్ పండగ బాగా జా సాగుతుంది.
ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరమే నిర్- నిర్వహణ బాగా జరిగిందని చెప్పేసి అంటున్నారు అధికారులు అధికారులు అంటున్నారు.
ఎవరన్నారండి?
మీరేం మీరేం స్పందిస్తారు?
ఎవరన్నారండి?
ఇప్పుడు కొండా సురేఖ గారు చెప్పారు.
అధిక ప్రతి అధికారులు అనేది ఇదే మాట. ప్రతి అధికారి ఎస్ ప్రతి అధికారులు అనేది ఇదే మాట అండి. ప్రతి వాళ్ళు వాళ్ళకి వాళ్ళు బాగుంటాయి అని అనుకుంటారు. కానీ మేము చెప్పాలా, జలానాలు అడగండి. ఇదే బయట నన్ను అడిగారు కదా, నా మీద నుంచి మైక్ తీసేసి మామూలు కామన్ పబ్లిక్ని అడగండి, కామన్ శివశక్తులను అడగండి. You will know what is that. But ఇది గవర్నమెంట్ should మరీ ఇది పరిశీలించుకోవాలి. ఇది స్టార్టింగ్ మాత్రమే, స్టార్టింగ్ కళ్యాణం. ఇక్కడ విఐపీలు కాదండి శివశక్తి.